దేవుని పరిశుద్ధమైన ఘనమైన ప్రశస్తమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను. ఈ ఉపవాస ప్రార్థనను దేవునికి మహిమకరంగా జరిగిస్తున్న మన ప్రీతమ పాస్టరమ్మ గారు రెవరెండ్ పట్రా ఫిలిప్ లిడియా ఫిలిప్ గారికి, మన పాస్టర్ గారు రెవరెండ్ పి ఫిలిప్ గారికి, ఆరాధనకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి దేవుని పరిశుద్ధ నామమున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నాను. దేవుని మహాకృప నిజంగానే ఈ ఉపవాస ప్రార్థన ఈ ప్రాంగణంలో దేవుని శక్తి అలా కమ్ముకునుందని నేను ఈ మందిరంలో సాక్ష్యం చెప్తా ఉన్నానండి. ఎందుకంటే పోయిన ఉపవాస ప్రార్థన పోయిన మంగళవారమే నేను ప్రతిసారి ఉపవాస ప్రార్థనకు వస్తున్నాను, కానీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండి మళ్ళీ స్కూల్ టైం అయి పరిగెత్తడం, లోపల టెన్షన్, పర్మిషన్స్ అడగాలంటే ఇబ్బంది అలా ఉంటుందని పోయిన మంగళవారం నేను లీవ్ పెట్టుకుని ప్రభువు పాదాలు పట్టుకుని గోజాడాలని చెప్పి నేను ఉపవాస ప్రార్థనకు వచ్చాను. అమ్మా ఎందుకు ఈరోజు లీవ్ పెట్టావని మా బాబు అడిగాడు. ప్రత్యేకంగా నీ భవిష్యత్తు కోసమే నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను నాన్న, బీటెక్ అయిపోయి ఉన్నావు, మరి నిన్ను ఏ కోచింగ్ పంపించాలో, లేకపోతే పీజీ చేయించాలా, అసలు అంటే సాఫ్ట్వేర్ సైడ్ పంపించాలా, గవర్నమెంట్ ఏమీ ఐడియా లేదు మనకి, అంటే గైడ్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి నేను ప్రభు పాదాలు పట్టుకోవడానికి వెళ్తున్నాను నాన్న అని చెప్పి మరీ వచ్చాను. నేను చెప్పి బాగా ఆ రోజు దేవునికి మహిమకరంగా చాలా కన్నీటి ప్రార్థన ఇక్కడ పాస్టమ్మ గారు చేయించారు. అందులో నేను కూడా పాల్గొన్నాను. అలా ఉపవాస ప్రార్థన అయిపోయి బయటికి వెళ్ళగానే మా వాడు చెప్పాడమ్మా నాకు జాబ్ వచ్చింది అని. మా సోను మీ అందరికీ తెలుసు కదా, జస్ట్ జూన్ మాసంలోనే బీటెక్ అయిపోయింది వాడికి. జూన్లో ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకున్నాడు. ఈ గవర్నమెంట్ సైడ్ పంపించాలా, సాఫ్ట్వేరా, లేకపోతే పీజీనా ఐడియా లేదు అసలు ఎట్లా ఏంటి అని. అంటే మాకంటే ముందు కుటుంబంలో పెద్దవాళ్ళు ఎవరు లేరు, అంటే స్టడీస్లో ఏదన్నా గైడెన్స్ ఇవ్వడానికి ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తా ఉన్నారు ఎట్లా అనుకున్నాం. కానీ ఒకటి అనుకోకుండా ఒక కంపెనీ వాళ్ళు, వాళ్ళకి లండన్లో ఒక కంపెనీ ఉంది, ఇండియాలో కూడా ఒక కంపెనీ ఉందంటే వాళ్ళు యాడ్ ఇచ్చారు, సివిల్ ఇంజనీర్ కావాలి, కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుందని. మా బాబు రెజ్యూమ్ పంపించగానే వాళ్ళు వెంటనే ఓకే చేశారు. అది వాడి గొప్పతనమో లేకపోతే ఇంకేదో కాదు, దేవుని మహాకృప. ఈ ప్రాంగణంలో మనం చేస్తున్న ప్రార్థన డైరెక్ట్గా దేవుని దగ్గరికి వెళ్తుందని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. ప్రభువు వాడికి వెంటనే పోస్టింగ్ ఆ రోజు, అంటే ఆ కంపెనీ CEO అబ్బాయి కూడా విజ్ఞానంలో చదివిన స్టూడెంటేనంట. మావాడు కూడా విజ్ఞానంలో చదివాడు, వడ్లమూడి విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్లో. నువ్వు విజ్ఞాన్ స్టూడెంట్ కాబట్టి నేను సెలెక్ట్ చేసుకుంటున్నానని సెలెక్ట్ చేశాడు. ఆ ప్రాజెక్టు ఒక 1 year పాటు వినుకొండలోనే జరుగుతుంది ఆ కన్స్ట్రక్షన్ వర్క్ కూడా. ఆ తర్వాత మా కంపెనీస్ ఉన్నాయి, నిన్ను ఎక్కడికైనా మేము పంపిస్తాం, ప్రస్తుతం ఇక్కడే వర్క్ చేయాలని జాబ్లోకి తీసుకున్నారు. 12th జాబ్లో జాయిన్ అయిపోయాడు.
దేవునికే సమస్త ఘనత, మహిమ, కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. కాబట్టి మనము విశ్వాసంగా ఉపవాస ప్రార్థనలో పాల్గొంటే తప్పకుండా కార్యాలు జరుగుతాయి. అసలు నేను వస్తున్నప్పుడు అందరూ సాక్ష్యాలు చెప్తా ఉంటారు కదా, నేను అనుకుంటాను అందరి జీవితాల్లో ఏదో జరుగుతుంది, చక్కగా సాక్ష్యాలు చెప్తున్నారు, నాకేం ఉండట్లేదేంటి, ఇంకా నా భక్తి యథార్థంగా లేదా దేవుని దృష్టిలో అని భలే బాధ. ఏ కార్యం చూడట్లేదు, ఇదే శ్రమ నడుస్తుంది, ఇవే కష్టాలు, ఎందుకు ఇట్లా అంటే నేను ఇంకా ఏమన్నా దేవునికి ఆయనకు అనుదృష్టి పడేంత భక్తి జీవితంలో లేనా నేను, ఇంకా నన్ను నేను మార్చుకోవాలా, ఒక్క మేలుకరమైన విషయం కూడా జరగట్లేదని బాధేస్తూ ఉండేది. అయితే పాస్టర్ గారు పాస్టమ్మ గారి ప్రార్థనలు నిజంగా ఎంత బలమైనవి, వారి మాటలు నిజంగా జీవపు ఊటలు లాంటివి, ఎంతో బలపరుస్తారు. ఎప్పుడూ అధైర్యపడకూడదక్క, ప్రభువు తగిన సమయంలో మనకి కార్యం చేస్తాడని పాస్టర్ గారు చెప్తూ ఉంటారు, పాస్టమ్మ గారు చెప్తూ ఉంటారు. పాస్టమ్మ గారికి అయితే ఇంకా అసలు ఎంత తపనో, మనందరి కుటుంబాల్లో మేలు జరగాలి, అందరి బిడ్డలు దీవించబడాలి, అందరూ ఉన్నతంగా ఆశీర్వదించబడాలనే చాలా బలమైన ఆశతోటి పాస్టమ్మ గారు ఈ ఉపవాస ప్రార్థన ప్రారంభించారు. నేను భలే దిగులు పడేదాన్ని, ఎప్పుడు సాక్ష్యం చెప్పే అవసరం నాకు అంటే ఇది రావడం లేదు, కుటుంబంలో ఏ మేలు చూడట్లేదని. కానీ ఎంత అద్భుతం, ఉపవాస ప్రార్థన అయ్యి అలా బయటికి వెళ్ళగానే బాబు చెప్పాడు, నమ్మ నాకు పోస్ట్ వచ్చిందని. చాలామంది అంటున్నారు ఇప్పుడు బయట ఎక్కడైనా పోస్టింగ్ అయితే వాళ్ళు ఇచ్చే చిన్న శాలరీతోటి అకామిడేషను, ఫుడ్ దానికి ఇబ్బంది అయ్యేది. ఇక్కడే చక్కగా జాబ్ వచ్చింది. పైగా వాళ్ళు 1 year అయిన తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కూడా కంపెనీ నుంచి ఇస్తామన్నారు. ఇంకేదైనా మనం పెద్ద కంపెనీస్కి పెట్టుకోవాలంటే కూడా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పనికి వస్తుంది. లేదా వాళ్ళ కంపెనీస్లో అవసరమైతే ఇండియాలోనైనా బయటికైనా బాబుని తీసుకుంటామని వాళ్ళు చెప్పారు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంత బలమైన ప్రార్థనలో మనల్ని నడిపిస్తున్న పాస్టమ్మ గారికి, పాస్టర్ గారికి ప్రత్యేకంగా మా కుటుంబం తరఫున వందనాలు తెలియచేసుకుంటున్నాను.